నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో కొన్ని నేను బెండితలు వేసుకొని చూపిస్తా. కొన్ని వర్షాలకు కొన్ని చెట్లు అయితే పాడైనాయి, పోయిన వీడియోలో చూపించిన కదా తీసుకొని. ఇక్కడ చూడండి, అందులో ఇంకా చాలా కుండీలు అయితే చూడండి మొత్తం క్లీన్ చేసుకున్నా, మీకు కొత్త విత్తనాలు పోసుకుందామని ఇప్పుడైతే నేను బెండితులు వేసుకుంటా. చూడండి, ఇంట్లో కూడా మొత్తం తీసిన పాలకూర ఉండే ఇందులో. ఇక్కడ చూడండి, పాలకూరకు మనకి ఇంత మట్టి అయితే సరిపోతుంది కదా. నీకేం తలగదు చూడు. ఇక చూడండి, కొంచెమే మట్టి వేసుకున్నా పాలకూర కాబట్టి. మనం ఇప్పుడు వేరే కూరగాయలు మొక్కలు వేసుకుంటేనేమో కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఆకుకూరలకైతే సరిపోతుంది ఇంత మట్టి. ఇక్కడ చూడండి, ఒక్కదాన్నే లేపిన కదా, తలకా ఉంటుంది అన్నట్లు మనకు. ఏం కాదులే, నీ మీద పడదులే. అమ్మా, పాలకూర మంచిగా వచ్చిండే కానీ వర్షాలు ఎక్కువ పడి మొత్తం పాడైపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు మొత్తం మార్చుకుందామని అన్ని కుండీలు అయితే క్లీన్ చేసి పెట్టిన, మొత్తం తీసి. చూడండి, బెండకాయలు అయితే ఇప్పుడు కాస్తున్నాయి కదా, ఇక్కడ ఇక్కడ చూడండి. ఇంకా అవి కాస్తున్నాగానే మళ్ళీ మనం ఇప్పుడు వేసుకున్నామంటే మళ్ళీ అవి అయిపోయే వరకు మనం ఆ నాన్న నింపుతా నాన్న, అది పోయిందా? పోనీలే, అది పోయిందమ్మా. ఒక దిక్కు ఒక రాయి పెట్టాలి, సరే తర్వాత పెట్టుకుందాము. చూడండి, దీనికి ఒకటే రంధ్రం చేసుకున్నా నేను. చూడండి పెద్దగా, దానికి కూడా ఇట్లా అడ్డం పెట్టుకుంటాం కదా, అందులో పోయినట్టుంది. పెంకు అన్న కొబ్బరి చిప్పనన్నా మనం పెట్టుకోవచ్చు నీళ్ళు కింది కోనికే. అబ్బా ములుగుతున్నావా నాన్న, పెట్టుకున్నావా? చూడండి, ఈ రంధ్రానికి మాత్రం ఇట్లా అడ్డం పెట్టుకుంటున్నాను చూడండి. ఇట్లా పెట్టుకుంటే మనకు మట్టి అనేది ఇరకకుండా ఉంటుంది ఆ రంధ్రంలో. ఇప్పుడు చూడండి నేను ఏం వేసుకుంటానో చూడండి, వీడియో మొత్తం చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. లేయర్ లేయర్ ఎట్లా నింపుకుంటానో నేను చూస్తావా నాని? చూడండి, ఇట్లా పెట్టుకున్నా కదా, మట్టి పోసుకుంటున్నా కొంచెము, కొంచెమే పోసుకుంటా ఫస్ట్ అయితే మట్టి. అంటే ఇప్పుడు పాత మట్టి ఇది, ఇందులో ఏం కలపలేదు. ఇట్లా సన్న లేయర్ పోసుకుంటా, ఎందుకంటే అడుగు కొంచెం మట్టి ఉంటే మనం వేసుకునేది పచ్చి ఆకులు ఇట్లా వేసుకుంటున్నాము, అందుకోసమని కొంచెం ఒక లేయర్ లాగా చిన్నగా చూడండి అట్లా వేసుకున్నా. ఈరోజు మొత్తం కుండీలు అన్నీ క్లీన్ చేసినా కదా, అందులో వెళ్ళింది. నీకేం తలగలే నాన్న. చూడండి, ఇట్లాంటి చెత్త కూడా మనం పాడేయని అవసరం లేదు, ఇట్లా వేసుకోవచ్చు.
ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, ఉండండిలే. ఆకు పడ్డదా? చూడండి ఇంత పెద్ద పెద్ద చెట్లు కూడా. ఇవి పెరుగు తోటకూర చెట్లు, కాకపోతే మొత్తం పుచ్చులాగా వచ్చిందని నేను ఇంకేం వాడుకోలేదు. మొత్తం పాలకూర చూడండి, ఇదంతా పాలకూర తీసిన, ఇదంతా పొన్నగంటి కూర కూడా, అది కూడా పురుగు పట్టింది. టమాటాలా బాగున్నాయా? తెంపుతావా? తెంపుతావా? సరే తెంపుదాము, ఇది అయిపోయినాక తెంపుదాము. చూడండి మనకి ఇట్లా వేసుకున్నామంటే ఇది కూడా ఒక లేయర్ లాగా అవుతుంది, మంచిగా మురుగుతుంది. ఎందుకంటే కొంచెం ఎందుకే మట్టి వేసుకోవాలి, పచ్చాకులు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మట్టి వేసుకున్నామంటే బాగుంటుంది. ఎందుకంటే కింద మట్టి పైన మట్టి ఉంటుంది కాబట్టి. ఆ నాన్న ఆడ కూడా టమాటాలు ఉన్నాయా? తెంపుకుందాము, సరేనా? ఇప్పుడు ఇట్లా వేసుకున్నాం కదా పచ్చాకులు, మళ్ళీ ఇప్పుడు మట్టి వేసుకుంటున్నా చూడండి. కొంచెం మనం బెండితులు పెట్టుకుంటున్నాం ఇప్పుడు కాబట్టి కొంచెం నిండానే వేసుకోవాలి. ఆకుకూరలకైతే కొంచెం అయితే సరిపోతుంది కానీ చూడండి ఇట్లా ఎరువు కలుపుకుంటే కూడా బాగుంటుంది. కానీ నాతో ఫస్ట్ ఎరువు కలుపుకున్న మట్టి ఉంది, అందుకే ఇప్పుడు ఏం కలుపుకుంటలేను. అప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యేటప్పుడు మొత్తం కుండీలు నింపుకుంటాం కదా, అప్పుడు మొత్తం కలిపి పెట్టుకున్నా. ఎండాకాలంలో ఎండ కోసి మొత్తం ఎరువు కలుపుకొని పెట్టుకున్నా. ఇంకా ఆ మట్టి అట్లనే ఉంది నా దగ్గర, ఇప్పుడు పోసుకుందామని పోసుకుంటున్నా. ఏందన్నా అంటావా? ఇట్లా అంటావా? తాపుతో ఇట్లా అంటావా? అను సాపుగాను. సంతోష్ పని చేస్తున్నాడు చూడండి. కొట్టాకు నాన్న, ఇట్లా అను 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 నువ్వు అను. చూడండి ఇట్లా లేవాలుగా అనుకున్నామంటే మొత్తం మూసుకుపోతుంది ఇట్లా. ఇంతే లేయర్ లేయర్గా మనం ఇట్లా వేసుకున్నామంటే మంచిగా ఎరువు తయారవుతుంది. మనం వేసుకునేటి ఇప్పుడు ఇట్లా అంటే కూరగాయలు అంటే బెండెత్తులు వేసుకుంటున్నాం కాబట్టి అవి విత్తనాలు వేసుకుంటాం కదా, అవి మొలిసి పూత కాత వచ్చే వరకు ఇది అనేది మురుగుతుంది మంచిగా మక్కి. దగ్గరకు వస్తావా కొంచెం? లేవు, అందుతలేదా?
పూత కాతకు వచ్చే వరకుల్లా మనకు ఆ చెట్లకు అనేది మంచి బలాన్ని ఇస్తుంది. ఇంకా వీటికి పూత కాత రాలకుండా కూడా ఉంటుంది. చూడండి ఇట్లా వేసుకున్నా కదా, మనతోని చిక్కుడు చెట్టు ఉంది కదా, చిక్కుడు ఆకులు అయితే మస్తు వెళ్తాయి. ఇప్పుడే స్టార్టింగ్ చిక్కుడు ఆకులు అయితే ఇట్లా నలిస్తే కోకోపీట్ లాగా అవుతుంది ఎండితే. కాకపోతే ఇప్పుడు మెత్తగా ఉన్నాయి, అయితలేవు. ఇట్లా ఎండుటాకులు. ఇంకొకటి నా దగ్గర కిచెన్ వేస్ట్ ఉంది, కొంచెమే ఉంది కానీ ఇట్లా కవర్లలో వేసి పెట్టుకుంటా నేను. ఏ నీ దగ్గరికి ఏం రాదు. ఇగో గుడ్ల పెంకలు అన్నీ ఏది పడేయకుండా ఇట్లా పెట్టుకుంటాను అయితే. పండ్ల తొక్కలు మనకు అన్నీ అవసరం వస్తాయి. అరటిపండు పాడైపోయిన అరటిపండు వేసినానా అందులో వేసుకొని మట్టి వేసుకున్నామంటే మనకి ఎరువు తయారైపోతుంది, ఎందుకు పడేయాలి. ఇది గుడ్ల పెంకలు ఉన్నాయి కదా, ఇట్లా అనుకుంటే మంచి కాల్షియం ఉంటుంది ఇంట్లో కూడా మంచిది. ఇట్లా లేవల్గా అనుకున్నామంటే. ఇప్పుడు నేను ఏం వేసుకుంటా అంటే, నేను ఫస్ట్ ఎరువు కలుపుకొని పెట్టుకున్న మట్టి ఎండాకాలంలోనే. ఏతం ఏతం అనుకున్నా అప్పుడు ఏం వేయలేదు, అట్లనే ఉంది, చీకిపోయింది సంచి కూడా వానకు. ఈ మట్టి పోసుకుంటున్నా. చూడండి ఎంత మంచిగా ఉంది మట్టి. ఇంట్లో కోకోపీట్ లేదు, ఏది లేదు. చూడండి నేను పాకెట్లో వెళ్ళిన మట్టి ఇంకా ఆకులు అవన్నీ కలిపి పెట్టుకుంటా అంతే. ఇంత మంచిగా ఉంది చూడండి మట్టి. మట్టి మనకు ఎప్పుడు ఇట్లా గుల్లాగా ఉంటేనే చెట్లు అనేది మంచిగా వస్తుంది. గట్టిగా ఉన్నదంటే రాదన్న, రావు. మనకు కావాల్సినంత ఇట్లా పోసుకోవచ్చు. ఇట్లా ఫస్ట్ నేను ఏం చేస్తాను అంటే ఎరువు కలుపుకొని సంచులకు నింపి పెట్టుకుంటా. నాకు కావాల్సినంత తీసుకొని విత్తనాలు వేసుకుంటాను అన్నట్లు. బాగా ఎండాకాలంలో కొంచెం ఎండ పోసుకోవాలన్నట్లు కుండీలు తీసి అట్లా వేసుకుంటే కొంచెం మంచిగా సారవంతమయ్యి మంచిగా ఉంటుంది మట్టి. కూర్చో కూర్చో కూర్చో. ఏం ట్రైనా? ఉండండి, ట్రైన్ ఇప్పుడు ఏం వస్తలేదు, ఆగిపోయిందా? ఆగిపోయిందా ట్రైను? పోనీ ఉండండి, పోయేటప్పుడు చూదులే మళ్ళా. చూడండి అందులోనే పెట్టినతోనే వర్షంకి నానింది, వానపాములు తయారైనాయి. ఇట్లా కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే బాగుంటుంది. ఎందుకంటే మనం వేసుకున్నది పచ్చాకులు ఎంటాకులు అవన్నీ వేసుకున్నాం కాబట్టి కిందికి పోతుంది మట్టి, చాలు సరిపోతుంది. ఇంకా బెండితలు వేసుకుని ఇంకే ఇంకొకటి నేతం అనుకున్నా కానీ వేయలేదు, ఇంకో దాంట్లో వేస్తా. చూడండి, ప్రతిసారి నేను ఊడ్చినప్పుడల్లా చెత్త వెళ్తుంది కదా. ఇక్కడ చూడండి, ఇట్లా వేసి పెట్టుకుంటా నేను. చెత్త మీద ఊడ్చింది మొత్తం వేసి పెట్టుకుంటే ఆకులు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇది కూడా మంచిగా ఎరువులాగా తయారైంది చూడండి. చూడండి, మొత్తం ఆకులు చెత్త ఇదంతా. ఇక్కడ చూడండి, ఇట్లా వేసి ఇది చూడండి, ఇట్లా ఉంటుంది. మనం ఏది వేస్ట్ పడేయద్దు అన్నట్లు. ఏమైనా ప్లాస్టిక్ ఉంటే తీసేసుకోవాలి. ఇది కూడా ఎరువులాగా తయారైపోయింది మంచిగా మంచిగా మక్కి. ఇంతేనండి. ఇంకా విత్తనాలు అయితే నాటుకుంటా నేను. ఇది చూడండి, మన తోటలోనే వెళ్ళినాయి బెండకాయ. ఇంకా ఈ విత్తనాలు అయితే నేనే తయారు చేసుకుంటా. ఇంకా ఉన్నవి తీసి ఎండబెట్టుకోవాలి. ఇది ఒకటే ఎండబెట్టినా నేను తీసి. ఇట్లా ఆడ ఆడ వేసుకున్నామంటే మనకు ఆ బెండకాయలు ఉన్నాయి కాబట్టి అవి అయిపోయే వరకు ఇవి ఖాతాకు వస్తాయి అన్నట్లు. మళ్ళీ కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే వచ్చే చలికాలమే కదా, మంచిగా అవుతాయి. ఇప్పుడు వేసుకున్నామంటే అప్పటి వరకు మనకు మంచిగా వస్తాయి. ఇట్లా లోపలికి అనుకోవాలి. ఇంకా ఏందన్నా పోతుందా ట్రైన్? పోతుందా? కనిపిస్తుందా నీకు? ట్రైన్ కనిపిస్తుంది కదా, ఆగిపోయింది కదా ఇంతసేపు. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, నువ్వు చెప్పు నాన్న, చెప్పాలమ్మా. చూడండి, ఇట్లా తేలకుండా కొంచెం ఇట్లా అనుకొని మట్టి వేసుకున్నామంటే, మట్టి వేసుకొని సన్నం నీళ్ళు పోసుకుంటే చాలు, మనకు మంచిగా వారం రోజుల వరకు మంచిగా బెండితులు మొలుస్తాయి. ఇంకా ఒకటొకటి అన్నీ చేసుకోవాలి నేను. ఇంకా ఇంకా చూడండి, కుండీలు అన్నీ ఖాళీ ఉన్నాయి, ఆకుకూరలు కూడా పోసుకోవాలి. పడ్డప్పుడేమో వర్షాలు బాగా పడ్డాయి, మళ్ళీ ఇప్పుడేమో ఎండలు బాగా కొడుతున్నాయి చూడండి. ఈరోజు కొంచెం చల్లగా ఉంది వాతావరణం కాబట్టి ఈరోజు సంతోషం తోలుకొని వచ్చిన నేను. ఇంతేనండి, కుండీ ఇట్లా నింపుకున్నాను నేనైతే. చూసిండ్రు కదా ఇట్లా నింపుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్.